శరీరాన్ని ఇచ్చిన ఆయన ఆ శరీరాన్ని మరలా కోరాడండి. ఆ శరీరంతో తన పని చేయాలని ఆశపడ్డాడండి దేవుడు. కానీ ఎవరు చేస్తున్నారు చెప్పండి అవయవాలతో దేవుని పని? ఈ అవయవాలతో ఈ దేవుని చిత్తాన్ని ఎవరు నెరవేరుస్తున్నారు చెప్పండి? ఈ అవయవాలు అరిగిపోయేంతగా దేవుని పనిలో ఎవరు నలగొడుతున్నారు చెప్పండి? పుట్టినది మొదలుకొని చచ్చిపోయేంత వరకు ఈ అవయవాలన్నీ తమ కోసమే అరిగిపోతున్నాయి, తమ కోసమే నలిగిపోతున్నాయి, తమ కోసమే అలసిపోతున్నాయే తప్ప అమయ అవయవాలు అమర్చిన దేవుని కోసం నలిగిపోతున్నాయా? అలసిపోతున్నాయా? ఉపయోగపడుతున్నాయా? లేదు దేవుని వారులారా. దేవుడు ఇచ్చిన అవయవాలన్నీ ఏమండి నిష్ప్రయోజనమైన వాడి కోసం వాడబడుతున్నాయండి. ఎవరి కోసం వాడుతున్నారు? యేసుక్రీస్తు వారు బలియు అర్పణ నువ్వు కోరలేదు తండ్రి, నాకు ఒక శరీరమును అమర్చావు తండ్రి, ఇదిగో నన్ను గూర్చి నువ్వు ఏదైతే రాసుకున్నావో నీ చిత్తము నేను నెరవేరుస్తా తండ్రి అంటున్నాడండి.